ఆంగ్లేయులు భారతదేశాన్ని ఆక్రమించడం కోసం భారతదేశానికి మ్యాపులు తయారు చేయమని రాబర్ట్ క్లైవ్ మొదటిసారిగా ఎవరిని అడగడం జరిగింది? రెనెల్ను. భారతదేశానికి మొదటి గవర్నర్ జనరల్ నియమించబడిన సంవత్సరం 1773. బ్రిటిష్ ఇండియా చరిత్ర అనే మూడు అతిపెద్ద సంపుటాల పుస్తకం ఏ సంవత్సరంలో ప్రచురించబడింది? 1817లో. ఆసియా సమాజాల నాగరికతల స్థాయి యూరోపియన్ల నాగరికత స్థాయి కంటే తక్కువ స్థాయిలో ఉన్నాయని అభిప్రాయపడిన జేమ్స్ మిల్ ఏ దేశానికి చెందిన ఆర్థికవేత్త? స్కాట్లాండ్. భారతీయులను నాగరికులు చేయడానికి యూరోపియన్ల అలవాట్లు, పద్ధతులు, కళలు, సంస్థలు, చట్టాలు భారతదేశంలో ప్రవేశపెట్టాలని ఎవరు భావించారు? James Mill. 1832వ సంవత్సరంలో బెంగాల్లో మ్యాపింగ్ సర్వే కార్యకలాపాల గురించి చిత్రం గీసింది? James Prince. ఏ సంవత్సరం తర్వాత బ్రిటిష్ వారు వారు గీసే బొమ్మలను తిరుగుబాటుదారులు, దురాశాపరులు, విషపూరిత ఆలోచన గలవారు, దుర్మార్గులు అని అర్థం వచ్చేలా బొమ్మలు గీయడం ప్రారంభించారు? 1857వ సంవత్సరం. ఏ సంవత్సరంలో లిప్టన్ గ్రీన్ టీ ప్రకటన ప్రపంచవ్యాప్తంగా టీ యొక్క హుందాతనాన్ని తెలియజేస్తుంది? 1922. ఏ సంవత్సరంలో వారన్ హేస్టింగ్ భారతదేశానికి తొలి గవర్నర్ జనరల్ అయ్యాడు? 1773. 1770వ సంవత్సరంలో ఏ మొక్క బ్రిటిష్ వారు ఏర్పాటు చేసిన బొటానికల్ తోటల గురించి తెలియజేస్తుంది? సీతాఫలం మొక్క. 19వ శతాబ్దపు చివరి నుండి ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జనాభా లెక్కలు జరుగుతున్నాయి? 10 సంవత్సరాలు. 1946వ సంవత్సరంలో ప్రభుత్వంపై పోలీసులు సమ్మె చేశారు అనే వార్త ఎప్పుడు ఏ పత్రికలో వచ్చింది? 1946 మార్చి 22న హిందుస్థాన్ టైమ్స్ పత్రికలో వచ్చింది. మత సహనం, కులపు కట్టుబాట్లు, మూఢనమ్మకాలు సమాజంలో ప్రబలంగా ఉండేవని ఎవరి భావన? James Mill. ఆధునిక సమాజంలోని లక్షణాలు ఏవీ లేని సమాజం అని తెలియజేయడానికి ఏ పదం వాడారు? మధ్యయుగం. ఆసియా సమాజాల నాగరికతల స్థాయి ఐరోపా వారి కంటే తక్కువ స్థాయిలో ఉన్నాయని అభిప్రాయపడిన వ్యక్తి ఎవరు? James Mill.